మనవాళ్లు కాస్త టెన్షన్ పెట్టినా చివరకు పరువు నిలబెట్టారు. పాకిస్తాన్ను ఫైనల్లో ఓడించి కప్ను సొంతం చేసుకున్నారు. భారత్ బ్యాటర్లలో తిలక్ వర్మ, సంజూ శాంసన్, దూబేలు నిలబడి మరీ మ్యాచ్ను గెలిపించారు. దీంతో ఆసియా కప్ మన సొంతం అయింది. ఫైనల్స్లో తిలక్ వర్మ విజృంభించేశాడు. వరుసగా వికెట్లు పడిపోతున్న వేళ పిల్లర్లా నిలబడి జట్టుకు విజయాన్ని అందించాడు. తీవ్ర ఒత్తిడిలో కూడా అద్భుతంగా ఆడుతూ తన నైపుణ్యాన్ని ప్రదర్శించాడు. జీవితకాల ఇన్నింగ్స్తో జట్టుకు చిరస్మరణీయ విజయాన్నందించాడు. మొత్తానికి ఉత్కంఠగా జరిగిన మ్యాచ్లో టీం ఇండియా ఐదు వికెట్ల తేడాతో గెలిచింది. తిలక్ వర్మ అరవై తొమ్మిది not out, యాభై మూడు బంతుల్లో, శివం దూబే ముప్పై మూడు పరుగులు చేశారు. తక్కువ పరుగులకే ఆసియా కప్ ఫైనల్లో ఈరోజు దుబాయ్ ఇంటర్నేషనల్ స్టేడియంలో ఇండియా, పాకిస్తాన్ మధ్య ఫైనల్ మ్యాచ్ జరుగుతోంది. దాదాపు నలభై ఒకటి ఏళ్ల తర్వాత ఈ రెండు టీంలు ఫైనల్లో తలపడుతున్నాయి. దీంతో మ్యాచ్ పై భారీ అంచనాలే నెలకొన్నాయి. టాస్ గెలిచిన భారత జట్టు మొదట బౌలింగ్ను ఎంచుకుంది. దీంతో ఫీల్డింగ్లోకి వచ్చిన పాక్ ఓపెనర్లు ఫర్హాన్, ఫఖర్లు శుభారంభం ఇచ్చారు. వేగంగా పరుగులు చేస్తూ స్కోరు బోర్డును పెంచారు. దీంతో పాకిస్తాన్ జట్టు భారత్కు పెద్ద టార్గెట్ ఇస్తుందని అనుకున్నారు. కానీ పదో ఓవర్ తర్వాత భారత బౌలర్లు పుంజుకున్నారు. మొదట ఫర్హాన్ వికెట్ తీయడంతో మొదలై వరుసగా వికెట్లు తీస్తూ పోయారు. దీంతో పాకిస్తాన్ను తక్కువ పరుగులకే కట్టడి చేయగలిగారు. పాక్ బ్యాటర్లలో ఫర్హాన్ యాభై ఏడు పరుగులు చేశాడు. దాని తరువాత వరుసగా పాక్ బ్యాటర్లు విఫలం అవడంతో భారత్ టార్గెట్ నూట నలభై ఏడు పరుగులకు పరిమితం అయింది. కుల్దీప్ నాలుగు బై ముప్పై, అక్షర్ పటేల్ రెండు బై ఇరవై ఆరు, వరుణ్ చక్రవర్తి రెండు బై ముప్పై అద్భుత బౌలింగ్తో భారత్ పాకిస్తాన్ను పంతొమ్మిది పాయింట్ ఒకటి ఓవర్లలో నూట నలభై ఆరు పరుగులకు ఆలౌట్ చేసింది.